ఇది మన రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలోనే మైసూరు మల్లిక. మనం రెగ్యులర్గా తినే సన్న బియ్యాన్ని పోల్చుకొని ఉండి దేశవాళీ వెరైటీగా ఉన్న ఈ విత్తనం మైసూరు మల్లిక. ఆహారం అన్నం తినటానికి సులువుగా, అలాగే కొద్దిపాటి సువాసనతో ఆరోగ్యకరంగా మరియు వ్యాధి నిరోధక శక్తిని పెంచే గుణాలతో, అన్నిటికీ మున్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు తినే సమ్మ మసూరి బియ్యం అలవాటైన వారికి దేశవాళీ వెరైటీస్లో అతి సులువుగా ఆహారం తీసుకోవడానికి వీలుపడే విత్తనం ఇది మైసూరు మల్లిక వెరైటీ. సో ఇది కూడా మన వ్యవసాయ క్షేత్రంలో కొంత భాగంలో పండించడం జరుగుతుంది. మైసూరు మల్లిక ఇది చూడండి క్షేత్రం అంతా కూడా. ఎందుకంటే మీకు మనం కంప్లీట్గా ఆవు ఎరువులతో ప్రకృతి సిద్ధంగా చేస్తున్నాం కాబట్టి మన పొలాలు కొంచెం ఈ విధంగా కొద్దిగా పసుపు రంగులో కానీ ఇలా ఉండటం జరుగుతూ ఉంటుంది. మైసూరు మల్లిక ఇది కూడా వచ్చే సంవత్సరం నుంచి మనకి మన రైతు బుట్ట స్టోర్లో ఆహారంకి అందుబాటులో ఉంటుంది.